హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆ అక్షరంతో అబ్బాయిల పేర్లు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఆదిత్, ఆదిత్యవర్ధన్, ఆరుద్ర, ఆనంద్ కుమార్, ఆకార్, ఆర్నవ్, ఆదినారాయణ, ఆదిశంకర్, ఆగ్నేయ, ఆమోద్, ఆత్మభవ్, ఆత్మబల్, ఆత్మారాం, ఆర్యభట్, ఆవిష్కార్, ఆలంపాస, ఆకాష్, ఆనంద స్వరూప్, ఆసిక్, ఆర్యచందర్, ఆదిచందర్, ఆత్రేయ, ఆలోకవర్ధన్, ఆదిత్యరావ్, ఆనందసాగర్, ఆనందచందన్, ఆనందశేఖర్, ఆర్జిత్, ఆయుష్మాన్, ఆంజనేయులు, ఆశీర్వాద్, ఆశాకిరణ్, ఆనందరామ్, ఆనందచంద్ర, ఆర్యన్, ఆత్మానంద్, ఆర్యదేవ్, ఆర్యమిత్ర, ఆనందకృష్ణ, ఆగ్నేశ్వర్, ఆదిత్యనాథ్, ఆర్యవర్ధన్, ఆకర్ష్, ఆకార్, ఆమంత్, ఆశ్లేష్, ఆషిక్, ఆశాకిరణ్, ఆర్లేష్, ఆస్కార్.